అయోధ్య బాలరాముడి ప్రతిమను పోలిన సైకత శిల్పాన్ని కరీంనగర్లోని భాగ్యనగర్కు చెందిన రేవల్లి శంకర్ రూపొందించారు. ఈ మేరకు నగరంలోని భాగ్యనగర్లో ఆయన నివాసంలో సైకత శిల్పి శంకర్ బాలరాముడిని రూపొందించగా ఎట్టి సైకత శిల్పాన్ని చూసేందుకు పలు ప్రాంతాల నుండి భక్తజనం విచ్చేస్తున్నారు. మహిళలు దీపాలతో పూజలు చేశారు. పలువురు సెల్ఫీలు దిగుతూ సందడి చేశారు. కరీంనగర్ బాలరాముడు అంటూ సామాజిక మాధ్యమాల్లో విస్తృత ప్రచారం జరుగుతుంది. ఈ సందర్భంగా పలువురు భక్తులు సైకత శిల్పి రేవల్లి శంకర్ను ప్రత్యేకంగా అభినందించారు. అయోధ్య రామ మందిరంలో కొలువు తీరబోతున్న బాలరాముని సైకత శిల్పాన్ని ఇసుకతో వేయటం సంతోషకరంగా ఉందని రేవల్లి శంకర్ పేర్కొన్నారు. ఇట్టి శిల్పాన్ని తడిసిన ఇసుకతో వేయటం జరిగిందని చెప్పుకొచ్చారు. బాలరాముని వేయటం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సైకత శిల్పి రేవల్లి శంకర్తో పాటు మహిళలు, భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గత పది సంవత్సరాల నుంచి నేను ఈ శాండ్ ఇసుకలో సైకత శిల్పాలు చేయడం జరుగుతుంది. నేను ఆల్రెడీ ఇంటర్నేషనల్ శాండ్ ఆర్ట్ ఫెస్టివల్గా రెండుసార్లు నేను ప్రశంస పత్రం తీసుకోవడం జరిగింది ఒడిశా రాష్ట్రం నుంచి. ఈ మధ్యలోనే నేను జనవరి ఇరవై రెండు తారీఖున అయోధ్యలో బాలరాముని విగ్రహాన్ని సైకత శిల్పం చేయడం జరిగింది. ఒక అంతర్జాతీయ కళాకారుడుగా, సైకత శిల్పిగా నాకు ఇది దేవుడిచ్చిన ఒక పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. నేను ఇది ఇలాంటి ప్రోగ్రామ్స్ మున్ముందు ఇంకెన్నో చేయాలనుకుంటున్నాను. నాకు ఆ దేవుడు కూడా మంచి మంచి క్రియేటివిటీ ఆలోచనలు రావాలి. ఇది ఇప్పటివరకు నేను రెండోసారి ఇంటర్నేషనల్ శాండ్ ఆర్ట్ ఫెస్టివల్ సందర్భంగా ప్రపంచ దేశ కళాకారులతోటి నేను పార్టిసిపేట్ చేయడం, అది నాకు అక్కడి ప్రశంసలు అందుకోవడం ఇది రెండోసారి. ఇది ఈ ఆలోచనతోటే ఈ అయోధ్యలో రామ బాలరాముని విద్య ఆ దేవాలయం సందర్భంగా అక్కడ బాలరాముని విగ్రహ ప్రతి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా నేను ఈ సైకత శిల్పం ఇసుకలో తడి ఇసుకతోటి సైకత శిల్పం చేయడం జరిగింది బాలరాముంది. అది ఒక కళాకారుడుగా నా పూర్వజన్మ సుకృతం.